Hello friends, welcome to Shaik birds Adilabad channel. ఒక బ్యాడ్ న్యూస్ వచ్చేసింది. నా యొక్క Finches ఒక కాలనీలో అన్ని బ్రీడింగ్ బాక్సెస్లో చీమలు అనేది వెళ్ళిపోయినాయి. చీమలు చాలా వరకు బాక్సెస్లో చిక్స్ కూడా ఉండే, చిక్స్ని కూడా చీమలు అనేవి చంపేసాయి. చూడండి, ఇక్కడ మొత్తం మీకు చీమలు కనిపిస్తున్నాయి. నేను ఊర్లో లేకపోవడం వల్ల ఇలా అయిపోయింది. ఇంతకుముందు కూడా పోయిన సీజన్లో నేను ఊర్లో లేకపోవడం వల్ల బజ్జీస్ ఒక ఫీమేల్ మొత్తం ట్వంటీ ఫోర్ చిక్స్ని చంపేసింది. కానీ ఇప్పుడు చీమలు అనేవి నా యొక్క Finches ఒక చిక్స్ని అవి చంపేశాయి. ఎందుకంటే నేను ఉండగా ఉన్నప్పుడు మార్నింగ్ నేను అన్ని బ్రీడింగ్ బాక్సెస్ మరియు కుండలు చూస్తాను. ఇంకా మధ్యాహ్నం వాటర్ చేంజ్ చేయడం చేంజ్ చేయడానికి వచ్చినప్పుడు అన్ని బ్రీడింగ్ బాక్సెస్ని చూస్తుంటాను నేను ఏమైనా అయిందా అని. కానీ ఒక టూ డేస్ నేను లేకపోవడం వల్ల ఇవి చీమలు అనేవి చూడండి మొత్తం బ్రీడింగ్ బాక్స్లో వెళ్ళిపోయినాయి. అవి ఎగ్స్ని కూడా పలా కొట్టేశాయి. ఇంకా అవి చీమలు రావడం వల్ల ఫీమేల్ మేల్ అనేవి బయటికి వచ్చేసాయి. అవి ఎగ్స్ పై కూర్చుండే పొదుగుతలేవు. ఎందుకంటే ఎప్పుడో వచ్చినాయి నాకు తెలియదు, నేను కూడా ఊళ్ళో లేకపోవడం వల్ల ఇది అయింది. ఇక్కడ నా యొక్క ఫించెస్లో కొన్ని బాక్సులతో చిక్స్ కూడా ఉన్నాయి. అవి చీమలు చిక్స్ని కూడా చంపేశాయి. ఇదిగోండి మొత్తం చీమలు వస్తున్నాయి. చీమలు రాకుండా మనం ఒకటి యూజ్ చేయొచ్చు. అది నేను బ్రీడింగ్ ప్రోగ్రెస్ వీడియో తీసినప్పుడు అది మొత్తం పెడతాను అని అనుకున్నాను. అందువల్ల నేను అది పెట్టలేదు. దానివల్ల మొత్తం చీమలు అనేవి ఇవి బ్రీడింగ్ బాక్స్లో వచ్చేసాయి. ఇదిగోండి, ఇది లక్ష్మణ్ రేఖ అనేది ఒకటి దొరుకుతుంది మాత్రమే. ఇది మన బొంది బొద్దింకలు రాకుండా మనం ఇది యూజ్ చేస్తారు. కానీ ఇది ఒక చాక్ పీస్ లెక్క ఉంటుంది. వీటితో మనం గీత గీసినప్పుడు చీమలు కూడా రావు. కానీ ఇది నేను బ్రీడింగ్ ప్రోగ్రెస్ వీడియో తీసినప్పుడు ఇది పెడతాను అని అనుకున్నాను నేను బయట ఊర్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత. కానీ నేను అది వచ్చేదాన్ని చూసడానికి మొత్తం చీమలు అనేవి వచ్చేసాయి. నేను పెట్టగా ముందే అవి వచ్చేసాయి. చూడండి, చీమలు చాలా లాస్ అయిపోయింది. ఈ సీజన్లో వచ్చిన చిక్స్ అన్నీ చనిపోయినాయి. కానీ కొన్ని చిక్స్ ఉన్నాయి బతికి. కానీ ఈ లాస్ట్ బాక్స్లో మొత్తం ఫోర్ చిక్స్ ఉన్నాయి. నేను పోయిన అంటే నేను ఊరికి పోయే ముందు చూశాను, దీనిలో మొత్తం ఫోర్ చిక్స్ ఉండే. అవి చిక్స్ అయితే అవి చంపేశాయి. దానిలో ఏమీ లేదు, ఎగ్స్ ఉన్నాయి. ఇంకా మిగిలిన బాక్స్లో చిక్స్ ఉన్నాయి, దానికి చీమలు ఇంకా పట్టుకున్నాయి. అవి మొత్తం నేను తీసేస్తాను చీమల్ని. ఇంకా ఈ చాక్ పీస్ అనేది యూజ్ చేస్తాను. దీనివల్ల చీమలు అనేవి రావు. ఇది నేను వచ్చిన తర్వాత వేస్తాను అనుకున్నాను, కానీ నేను వేసి పో పోతేనే మంచిగా ఉంటుండే. కానీ నేను అలా ఆలోచించలేదు అది వచ్చేస్తాయని చీమలు మొత్తం. ఇదిగోండి, ఇది మొత్తం చూడండి, దీనిలో ఎగ్స్ ఉన్నాయి. చూడండి, ఎగ్స్ని మొత్తం చీమలు పట్టుకున్నాయి. చూడండి, ఇప్పుడు దీని దగ్గర ఇప్పుడు చిక్స్ అయితే రావు. ఎందుకంటే అవి ఎప్పుడు పట్టుకున్నాయో ఫీమేల్ అనేది మేల్ వాటిపై కూర్చుని పొదుగుతూనే అవి టెంపరేచర్ మెయింటైన్ ఉంటుంది. ఆ తర్వాత దాని దగ్గర చిక్స్ అనేవి వస్తాయి. అది ఎప్పుడు వెళ్ళిపోయినాయో దాని దగ్గర తెలియదు. ఇదిగోండి, మొత్తం చీమలు పట్టుకున్నాయి. ఈ సీజన్ వచ్చే ఫస్ట్ క్లాస్ ఒక చిక్స్ అనేవి చనిపోయింది. ఇదిగోండి, దీనిలో ఒక చిక్స్ కూడా ఉన్నాయి చూడండి. ఒక టూ ఎగ్స్ ఉన్నది, చిక్స్ చిక్స్ బతికి ఉన్నాయి చూడండి దీనిలో. నేను ఇప్పుడు మొత్తం ఇది క్లీన్ చేస్తాను ఈ బాక్స్ని. ఇదిగోండి, దీనిలో చిక్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, దీనిలో కూడా ఒక టూ ఎగ్స్ ఉన్నాయి.
మొత్తం ఫీమేల్స్ బర్డ్స్, మేల్ బర్డ్స్ బయటికి వచ్చేస్తాయి ఈ చీమలు తొలగడం వల్ల. ఇది కూడా దీనిలో కూడా చిక్స్ ఉన్నాయి చూడండి. దీనిలో ఎగ్స్ ఉన్నది, దీనిలో కూడా చిక్స్ ఉంది. దీనిలో అయితే చీమలు తొలగలేదు ఇంకా. కొన్ని బర్డ్స్ బాక్సెస్లో చీమలు వచ్చేసాయి, కొన్ని బాక్స్లో రాలేదు. ఇది చాక్ పీస్ అనేది మనం యూజ్ చేస్తే చీమలు అనేవి రావు. కానీ అది దాని యొక్క పవర్ అనేది ఎక్కువ రోజులు కూడా ఉండదు. ఒక ఫోర్ ఫైవ్ డేస్, ఒక వన్ వీక్ వరకే ఉంటుంది. అందుకోసం నేను అనుకున్నాను ఊర్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత వీటిని యూజ్ చేస్తాను అని అనుకున్నాను. కానీ నేను ముందే పెట్టుకుంటే మంచిగా ఉంటుండే. నా దగ్గర ఈ బర్డ్స్ చని చనిపోకుంటుండే. చూడండి, దీనిలో కూడా ఎగ్స్ మొత్తం చిక్స్ వచ్చేసి, దీనిలో కూడా మొత్తం చీమలు వచ్చేసాయి దీనిలో కూడా, ఈ బాక్స్లో కూడా. అందుకోసం నేను నాకు తెలుసు చీమలు వస్తాయని నేను నా దగ్గర ఉన్న అన్ని బర్డ్స్కి బ్రీడింగ్ బాక్సెస్ కానివ్వండి, కుండలు నేను గోడకే పెట్టాను. మీరు చూస్తారు, నా Finches ఒక కాలం గోడకి పెట్టాను. ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కూడా ఒక కుండలు నేను గోడకి పెట్టాను. బజ్జీస్ కూడా కుండలు నేను గోడకే పెట్టాను. జావా స్పారో కూడా కుండలు గోడకే పెట్టాను. ఒకటిగా కాక్టైల్ అయితే కుండలే బ్రీడింగ్ బాక్స్ నేను ఇలా జాలీకి పెట్టాను. ఎందుకంటే జాలీకి మనం ఇది చాక్ పీస్ ఎక్కువ మనం యూజ్ చేయలేము. గోడకుంటే మంచిగా మొత్తం స్క్వేర్లో మొత్తం రౌండ్గా మనం ఈ గీత గీయచ్చు ఈ చాక్ పీస్ది. అందుకోసం నేను ముందుగానే ఆలోచించి మొత్తం ఇలా పెట్టాను. కానీ ముందుగానే ఒక గీత గీసేస్తే ఇవి చీమలు రాకపోతుండే. ఇదిగోండి మొత్తం చీమలు వచ్చేసాయి. ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు చాక్ పీస్తో గీత గీసాను చూడండి. ఇది ఇది లక్ష్మణ్ రేఖ. ఇది కేవలం పద్దెనిమిది రూపాయలకు వస్తుంది చూడండి. ఇది గీస గీతేసాను. ఇప్పుడు ఈ చీమలు అనేవి ఒక వన్ వీక్ వరకు అయితే రావు ఇక్కడ. ఈ దీని ఒక చాక్ పీస్ ఒక స్మెల్ వస్తుంటుంది, దానివల్ల ఆ చీమలు అనేవి ఒక వన్ వీక్ వరకు రావు. దాని తర్వాత దీని యొక్క పవర్ అనేది తగ్గిపోతుంది. ఆ తర్వాత ఇంకా ఒకసారి నేను గీత గీస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే మొత్తం లాస్ అయిపోయింది చీమల తగలడం వల్ల. మొత్తం ఈ సీజన్లో వచ్చే చిక్స్ అనేవి చనిపోయినాయి. ఇప్పుడు ఈ మంత్లో నెక్స్ట్ మంత్లో ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు నా దగ్గర Chick's అనేవి బయటకు వచ్చేస్తుండే, అంటే చిక్స్ వెళ్ళిపోయినాయి. ఎందుకు Finches చాలా తొందరగానే బాక్సెస్లోకి వెళ్ళి బయటకు వచ్చేస్తాయి. Finches Chick's అనేవి Finches చాలా మంచిగా ఫాస్ట్గా బ్రీడింగ్ చేస్తాయి. ఇంకా చిక్స్ ఎగ్స్కి వెళ్ళి తొందరగానే వస్తాయి. ఇంకా బ్రీడింగ్ బాక్స్ దగ్గర చిక్స్ అనేవి తొందరగా బయటికి వచ్చేస్తాయి. కానీ ఇవి చీమల వల్ల ఈ సీజన్లో ఈ కలర్స్ మొత్తం లాస్ అయిపోయింది. ఇదిగోండి మొత్తం గీత గీత. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ బర్డ్స్ని మంచిగా చూసుకోండి. వాటికి ఈ గీత లక్ష్మణ్ రేఖ యూజ్ అనేది యూజ్ చేయండి చీమలు తరగక ముందే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.